భారత్ కు వ్యతిరేకంగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు సైన్యం గట్టి గుణపాఠం చెప్పింది. సరిహద్దులు దాటకుండానే క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడింది. పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో 80 మంది ఉగ్రవాదులు హతం కాగా మరో 60 మంది గాయపడ్డారు. 25 నిమిషాల పాటు సాగిన ఆపరేషన్ సిందూర్ విజయవంతమైంది.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై సైన్యం నిప్పుల వర్షం కురిపించింది. సైన్యం, వైమానిక దళం సంయుక్తంగా ఈ దాడులు నిర్వహించాయి. పీఓకేలో 5, పాకిస్తాన్లో 4 స్థావరాల్ని ధ్వంసం చేశాయి. గత నెల 22న పహల్గాంలో మహిళల మంగళసూత్రాల్ని తెంపేసిన ఉగ్రమూకలకు నరకం చూపడంతో పాటు ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న దాయాదికి భారత్ గట్టి గుణపాఠం చెప్పింది. మంగళవారం రాత్రి అందరూ నిద్రిస్తున్న వేళ క్షిపణులు, డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్పై ఆపరేషన్ సింధూర్ పేరుతో సైన్యం విరుచుకుపడింది. సరిహద్దులకు ఆవల 100 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి 9 ఉగ్రస్థావరాల్ని ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో 80 మంది ఉగ్రవాదులు హతం కాగా మరో 60 మంది గాయపడ్డారు. భారీ ఎత్తున దాడులు చేసిన భారత్ పాక్ సైనిక స్థావరాలు, పౌరుల నివాసాల జోలికి వెళ్లలేదు. ఉద్రిక్తతల్ని రెచ్చగొట్టే చర్యలకు అస్సలు పాల్పడలేదు. ప్రపంచానికి ముప్పుగా పరిణమించిన ఉగ్రవాద మూలాల్ని కూకటి వేళ్లతో పెకిలించడానికే ఈ దాడుల్లో ప్రాధాన్యమిచ్చింది. పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్రస్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి దాటాక సైన్యం విరుచుకుపడింది. 1:05 నుంచి 1:30 దాకా 25 నిమిషాల పాటు క్షిపణులు, డ్రోన్లతో జరిపిన దాడుల ద్వారా 9 ఉగ్రస్థావరాల్ని ధ్వంసం చేసింది. ఈ దాడులు చేసిన 15 నిమిషాల తర్వాత రక్షణ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. కొంతసేపటి క్రితమే భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ నిర్వహించిందని, పాక్ పీఓకేల్లోని ఉగ్రస్థావరాల్ని ధ్వంసం చేసిందని వెల్లడించింది. ఈ దాడుల్లో ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీకి శిక్షణ ఇచ్చిన శిబిరాలు ధ్వంసమైనట్లు ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో నిర్వహించిన ఈ దాడుల్లో 9 లక్ష్యాల్ని విజయవంతంగా ఛేదించినట్లు తెలిపింది. ఇందుకోసం 24 క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించినట్లు పేర్కొంది. అన్ని దాడులు లక్ష్యాల్ని విజయవంతంగా ఛేదించాయని, ఉగ్రవాదుల కమాండ్ కేంద్రాలు, శిక్షణా శిబిరాలు, ఆయుధ డిపోలు ధ్వంసమైనట్లు రక్షణ శాఖ వెల్లడించింది. భూతలంతో పాటు గగనతలం నుంచి క్షిపణుల్ని ప్రయోగించినట్లు తెలిపింది. నిఘా డ్రోన్లతో రియల్ టైం పర్యవేక్షణ ద్వారా ఖచ్చితమైన లక్ష్యాల్ని ఛేదించడంతో పాటు పౌర నష్టాన్ని సాధ్యమైనంత మేర తక్కువ చేయడానికే ప్రయత్నించినట్లు రక్షణ శాఖ వివరించింది.